నమస్తే, నేను ప్రియ. Welcome to V N Voice of Nation. Patancheru O R R సమీపంలోని ముత్తంగి జాతీయ రహదారిపై బొలెరో ఎక్స్యూవీ ఫైవ్ హండ్రెడ్ వాహనంలో తరలిస్తున్న నలభై ఐదు లక్షల విలువైన రెండు వందల ఇరవై కిలోల ఎండు గంజాయిని పట్టుకున్న జిల్లా excise task force team. Maharashtra Satara జిల్లాకు చెందిన చంద్రకాంత్ ఖర్గే అదుపులోకి తీసుకుని విచారించి రిమాండ్కు తరలించారు. మరో వ్యక్తి అమర్ సంజయ్ కావలే పరారీ అయ్యారు. ఏఓబీ ఒరిస్సా నుండి మహారాష్ట్రకు తరలిస్తున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించిన ఉమ్మడి మెదక్ జిల్లా డిప్యూటీ కమిషనర్ హరికిషన్, గంజాయి వ్యాపారం చేస్తున్న వ్యక్తి విశాల్ దిలీప్ను త్వరలో పట్టుకుంటామని తెలిపిన హరికిషన్.
కనిపించదానే?
వాళ్ళు షో చేస్తారు.
అవి నెంబర్లు ఒరిజినల్ నెంబర్లు ఉండవు అవి.
అంతేనా?
వాళ్ళు రవాణా చేసే వాళ్ళు ఫేక్ నెంబర్లు పెట్టి రవాణా చేస్తారు. నువ్వు ఫుడ్ చూడు, ఒరిజినల్ నెంబర్లు రావు. వెనక్కి రావాలా?
అందరు రావట్లేదు కానీ వస్తుంది సార్. తీసారు.
కారు పక్కన నుంచండి.
ఉంది సార్, ఇక్కడ ఉంది.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మిత్రులకు నమస్కారం. మాకు మన డిపార్ట్మెంట్కి మన సంగారెడ్డి, మన పటాన్చెరు ఇన్స్పెక్టర్ అయిన పరమేశ్వర్ గౌడ్కి రాత్రి ఒక ఇన్ఫర్మేషన్ మనకు వచ్చింది. దాన్ని బేస్ మీద చేసుకొని మన ముత్తంగి టోల్ గేట్ దాటిన తర్వాత రూట్ వాచ్ చేస్తుంటే రాత్రిపూట పన్నెండు గంటలకి ఒక వెహికల్, ఏది Mahindra S U V five hundred vehicle, ఆ ఒక కారు రావడం జరిగింది. దాన్ని ఆపగా ఆయన పారిపోవడానికి ట్రై చేశాడు. తర్వాత డిటిఎఫ్ సంగారెడ్డి సహాయంతో మరియు పటాన్చెరు సిబ్బంది మన ఇస్నాపూర్ బ్యారికేడింగ్ దగ్గర ఆ వెహికల్ని ఆపి వెహికల్ని డీటైన్ చేయడం జరిగింది. అయితే ఈ మధ్యలో ఈ వెహికల్ వెహికల్లో మనకు మనకు ఒరిస్సా ఏరియా నుంచి గంజాయి, అంటే ఆ గంజాయి ట్రాన్స్పోర్ట్ అనే ఇన్ఫర్మేషన్ మీద మనం రూట్ వాచ్ చేయడం జరిగింది. ఈ రూట్ వాచ్లో భాగంగా ఈ బండిని మనం ఇస్నాపూర్ బ్యారికేడింగ్ దగ్గర, బిఫోర్ బ్యారికేడింగ్ దగ్గర మనం సీజ్ చేయడం జరిగింది. అయితే ఈ ముత్తంగి టోల్గేట్ నుంచి మనం రూట్ వాచ్ చేసిన క్రమంలో ఈ కారులో ఇద్దరు పర్సన్స్ ఉండే, అందులో ఒక పర్సన్ అమర్ అన్నతను ఆ మధ్యలో దిగి పారిపోయాడు. తర్వాత మనము ఈ వెహికల్ని సీజ్ చేయడం జరిగింది. ఆ వెహికల్ని మొత్తం సెర్చ్ చేయగా మనము దాదాపు రెండు వందల ఇరవై కిలోల సుమారుగా రెండు వందల ఇరవై కిలోల గంజాయి ఇది ఒరిస్సా నుంచి మొన్న ఇరవై తారీఖు రాత్రి లోడ్ చేసుకొని ఇరవై ఎనిమిది మార్నింగ్ బయలుదేరి మనకు ఇక్కడ రీచ్ అయ్యి ఇది మనము పట్టుకోవడం జరిగింది. దీనికి సంబంధించి అతన్ని చంద్రకాంత్ ఖారేని చంద్రకాంత్ ఖారే అనే డ్రైవర్ మనకు రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. తర్వాత అతన్ని అతన్ని మొత్తం వెహికల్లో సెర్చ్ చేయగా అతనికి సంబంధించిన ఆధార్ కార్డు, డ్రైవింగ్ లైసెన్సు, అదేవిధంగా మన వెహికల్ రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ కూడా దొరకడం జరిగింది. దాని ప్రకారము విశాల్ దిలీప్ అవార్డ్గే అనే సతారా జిల్లా పర్సను, గోతాన్ వారారికర్ విలేజ్ అతను అతను మెయిన్గా ఈ మేనేజ్మెంట్ ఒరిస్సా నుంచి ఈ గంజాయిని తెప్పించి పూనా, బాంబే ఆ ఏరియాలో సప్లైకి గురించి అతను తెప్పిస్తున్నాడు. ఇది దాదాపుగా ఈ డ్రైవర్ చెప్పే దాని ప్రకారం ఏంటంటే ఇతను ఒక రన్ ఒక నెల రోజుల నుంచి ఆ విశాల్ దిలీప్ ఆవాద్ దగ్గర పనిచేస్తున్నట్టు అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. దీని ప్రకారము ఈరోజు ఈ వెహికల్ ఇది మన పంచ్ విట్నెస్ కూడా మన మున్సిపల్ డిపార్ట్మెంట్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్, ఇది మున్సిపల్ కార్పొరేషన్ కదా, పంచ్ విట్నెస్గా ఒక బిల్ కలెక్టరు ప్లస్ ఇంకో ఎంప్లాయీని తీసుకొని వాళ్ళ సమక్షంలో మనం రాత్రి కేసు చేయడం జరిగింది. దీన్ని మనం త్వరలో ప్రొసీజర్ ప్రకారము కన్సర్న్ మేజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచబోతున్నాము. ఇందులో ఒక పర్సన్ని అరెస్ట్ చేశాము ఇప్పటివరకు, ఇంకో ఇద్దరు పర్సన్స్ని అరెస్ట్ చేయాల్సి వస్తుంది.
ఆ ఇద్దరి పేర్లు ఏమన్నా?
ఆ ఇద్దరి పేర్లు, ఒకరి పేరు అమర్ సంజయ్ కావ్లే, తండ్రి పేరు సంజయ్ కావ్లే, ఇతంది సుర్వాడి విలేజ్, పల్టాన్ తాలూకా, సతారా జిల్లా. ఇంకోటి ఈ మొత్తం ట్రాన్సాక్షన్ అంటే బిజినెస్ మొత్తం చేయించేది విశాల్ దిలీప్ అవార్డ్గే, తండ్రి పేరు దిలీప్ అవార్డ్గే, ఇతని విలేజ్ గోతాన్ వావార్ హైర్ తాల్, సతారా జిల్లా. ఇతన్ని మొత్తం మన దగ్గర
ఏ స్టేట్ సార్ అది? ఎక్కడ సార్ అది?
ఇది సతారా జిల్లా, మహారాష్ట్ర మహారాష్ట్ర రాష్ట్రము సతారా.
మహారాష్ట్ర.
ఈ ముగ్గురు సతారా జిల్లా వాళ్ళే. ఇప్పుడు మనకు దొరికిన చంద్రు కార్యతంది ఫాడర్వాడి విలేజ్, పల్టాన్ తాలూకా, ఇది కూడా సతారా జిల్లానే. దీనికి సంబంధించి ఫర్దర్గా మేము డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ గారితో మాట్లాడాము. అలాగే మనకు హెడ్ క్వార్టర్ నుంచి అడిషనల్ ఎస్పీ వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ షేర్ జరిగింది. వాళ్ళ సెల్ ఫోన్ నంబర్లు కూడా మనకు సెల్ ఫోన్ నంబర్లు సంపాదించాము. ఏది అబ్స్కాండెడ్ పర్సన్ అమర్ సంజయ్ మరియు ఈ విశాల్ దిలీప్ సంబంధించి. దీనికి సంబంధించి మహారాష్ట్ర పోలీసులతోటి మేము కోఆర్డినేట్ చేసుకొని ఆ ఇద్దరు పర్సన్స్ కూడా ఒక టీంను పంపించి ఒక టీమా రెండు టీంలో డైరెక్టర్ ఆఫ్ ఎన్ఫోర్స్మెంట్ తోటి మాట్లాడి వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, దాన్ని వార్త.